పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు సరదాగా లేం మేము ఇక్కడ చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా చాలా దెబ్బలు తిని వచ్చాం ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది రోడ్ల మీదకి లాక్కొచ్చి మహిళలను కూడా చేయాలి వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి విత్ ద కాన్స్టిట్యూషనల్ గైడ్ లైన్స్ విత్ ఇన్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ లా ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటివి మాట్లాడి నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పాను తమిళ అదేంటంటే సాధు మిరండాల్ కాడుకోళ్ళదంటే సజ్జనుడి కోపం వస్తే అడవి కూడా ఆపలేదనేది అలాగే మాది మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం మెతక ప్రభుత్వం కాదు ఇది సమర్థవంతమైన ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది పిచ్చి వేషాలు వేసే తొక్కి నార తీస్తాం గుర్తుపెట్టుకోండి ఇది సంస్కారం కాకపోయి ఇది సభకు కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిని వచ్చాం కాబట్టి మళ్ళీ ప్రజల్లో భయాందోళన చేద్దామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏ మాత్రం ఉపేక్షించం అధికారులకు కూడా మేము అదే అప్పీల్ చేస్తున్నాం మీరు దయచేసి ఎనీ యాంటీ కాన్స్టిట్యూషనల్ ఎనీ యాంటీ గవర్నమెంట్ ప్లీజ్ కైండ్లీ టేక్ కేర్ అండ్ మేక్ ష్యూర్ యూ ఇంప్లిమెంట్ లా మేక్ ష్యూర్ ఇట్ షుడ్ బి విత్ ఇన్ ద లీగల్ ఫ్రేమ్ వర్క్ థ్యాంక్ యూ జై హింద్ జయ భారత్ धन्यवाद सर